పేదల సంక్షేమం కోసం, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం అందరివాడిగా పనిచేసిన వంగవీటి మోహన్ రంగా సేవలు అభినందనీయమని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ పేర్కొన్నారు. గురువారం కాపు సంఘం ఆధ్వర్యంలో ఒంగోలులో రంగా డెబ్బై ఏడవ జయంతిని వేడుకలను పురస్కరించుకొని వంగవీటి రంగా డెబ్బై ఏడవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరయ్యారు. స్థానిక రామ్ నగర్ ఒకటో లైన్ వద్ద ఏర్పాటు చేసిన రంగా విగ్రహానికి నివాళులర్పించి ఆయన సేవలను కొనియాడారు. కార్యక్రమంలో కాపు సంఘం జిల్లా అధ్యక్షులు సంజీవ్ కుమార్, నాయకులు పాల్గొన్నారు.
సార్ ఇటు తిరగండి, సార్ ఇటు తిరగండి. సార్ ఇటు చూడండి సార్ ఒకసారి.
ఈరోజు ఎన్జి రంగా గారి డెబ్బై ఏడవ జన్మదిన సందర్భంగా ఈరోజు రామ్నగర్లో ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఎవరైతే కాపు నాయకులు ఉన్నారో మన పెద్దలు సంజీవరావు గారు కానీ, తర్వాత శ్రీనివాసరావు గారు కానీ, కృష్ణ గారు కానీ, ఇంకా ఎంతోమంది ప్రముఖులంతా కూడా ఇక్కడ ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. తప్పకుండా కూడా ఎన్జి రంగా గారు ఆ రోజుల్లో కాపుల కోసం, వంగవీటి మోహన్ రంగా గారు ఆ రోజుల్లో ఏ విధంగా అయితే పట్టాల విషయంలో కానీ, లేకపోతే కాపు కమ్యూనిటీ కోసం కానీ, పేద ప్రజల కోసం కానీ అనేక సేవలు అందించారు ఆ రోజు కృష్ణా జిల్లాలో. ఈరోజు యావత్ రాష్ట్రం అంతా కూడా కాపు నాయకులంతా కూడా మనకి రంగా గారిని ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకునే విధంగా ప్రతి సంవత్సరం కూడా ఆయన జన్మదిన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఈరోజు ఉండే పరిస్థితుల్లో కూడా కొత్త యంగర్ జనరేషన్కి కూడా వాళ్ళు రంగా గారి గురించి కూడా ప్రతి ఒక్కరు కూడా తెలిసే విధంగా ఈరోజు ఒక మంచి కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈరోజు రాధా గారు కూడా, ఆయన నాన్నగారి తర్వాత రాధా గారు కూడా ఈరోజు తెలుగుదేశంలో కీలక పాత్ర పోషిస్తూ చంద్రబాబు నాయుడికి అత్యంత సన్నిహితుడిగా ఉంటూ అనేక కార్యక్రమాలు మన ఎన్నికల్లో కానీ అన్నింటిలో కూడా రాధా గారు కూడా పాత్ర పోషించటం, వాళ్ళ తండ్రి అడుగుజాడలో నడవటం, ఇది ఒక మంచి కార్యక్రమాలు చేపట్టడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మనస్ఫూర్తిగా ఏదైతే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారో వీళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. తప్పకుండా కూడా మన వాళ్ళకి భవిష్యత్తులో కూడా ఏదైనా కూడా చేయాలన్నా, ఏ కార్యక్రమం పెట్టాలన్నా కూడా నా మా పూర్తి సహకారాలు ఎప్పుడూ ఉంటాయని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ వాళ్ళందరికీ కూడా నన్ను కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.
సార్ సార్ సైడ్ రండి.